సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం జీహెచ్ఎంసీ 112 డివిజన్లో కరిగే జంగయ్య యాదవ్ 500 మందికి అన్నదానం ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు TPUS మండల అధ్యక్షుడు అబ్బు అలీ ఖురేషి విఘ్నేశ్వర స్వామి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు మరియు కుతుబుద్దీన్, అప్పల భాస్కర్, లక్కీ సంతోష్, లింగం పాల్గొన్నారు.
और हर साल हम इनके पास आके ये इनके जो फेस्टिवल है गणेश फेस्ट में हम हिस्सा लेते, हिस्सा लेके और हम ये जंगा जो करके जंगा जो है ना, जो बोम्मे कॉलोनी में जब से गणेश बिठा रहे, जब से हम आते और उनका।
నేతలుగా అలానే మన ఈ రోజు మన జగన్ కలవడానికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇది ఒక గణేష్ మండపం దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క కృపాశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటున్న. ముఖ్య అతిథి వచ్చిన కుద్దు కాకాకి, అలానే సంతోష్ అన్నకి, అబ్బు అన్నకి, ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక.
ఖమ్మం జిల్లా చండ్రుగొండ మండలం గానుగపాడు సొసైటీ కార్యాలయం ఎదుట యూరియా కోసం రైతులు ధర్నాకు దిగారు.